అణగారిన వర్గాలు, కార్మిక వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే నాయకుడు, మనందరి ఆత్మీయుడు, యాదాద్రి దేవస్థానం మాజీ ధర్మకర్త గౌరవనీయులు శ్రీ పెలిమెల్లి శ్రీధర్ గౌడ్ గారి పుట్టినరోజు వేడుకలు ఫిబ్రవరి రెండు శుక్రవారం రోజున యాదగిరిగుట్టలో ఆత్మీయులు, అభిమానులు, ప్రజల సమక్షంలో ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా హైదరాబాద్కు చెందిన ప్రముఖ హాస్పిటల్ లిమ్స్ హాస్పిటల్ వైద్యులచే యాదగిరిగుట్టలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీరామ్ నగర్లో గల ఇండియన్ బ్యాంకు సమీపంలో ఈ మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయనైనది. ఉదయం పది గంటల నుండి ప్రారంభమయ్యే ఈ వైద్య శిబిరంలో ఎముకలు, గుండె, షుగర్, బీపీ, కాళ్ల నొప్పులు, కీళ్ల సమస్యలు, మహిళల ఆరోగ్య సమస్యలు తదితర అనేక ఆరోగ్య సమస్యలు, వ్యాధులకు వైద్యులచే ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేస్తారు. ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలంతా సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ బీర్ల ఐలయ్య గారు విచ్చేయుచున్నారు. కావున స్థానిక ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము.
అర్ధరాత్రి, అరే అర్ధరాత్రి, అర్ధరాత్రి.